శ్రీమాత్రే నమః. వాటి రోజు ఒక అద్భుతమైనటువంటి రోజు అన్నమాట. దేవతలందరూ కూడా స్వశరీరము ద్వారా మృత్యులోకానికి వచ్చి తీర్థస్నానం చేసేటువంటి అద్భుతమైనటువంటి స్థలమునకు తీర్థులల్లో శ్రేష్ఠుడు రాజైనటువంటి ప్రయాగరాజుకి వెళ్ళేటువంటి రోజు. విషయం ఏమిటి అంటే, ఒక వారం క్రిందట ప్రయాగరాజుకు వెళ్ళాలి అనేటువంటి విషయం వచ్చిందనమాట. సమయమున దేవీ భాగవతం యొక్క పారాయణం చేస్తూ ఉంటే ఆ విషయం విన్నటువంటి నేను ఒక్క క్షణం అమ్మవారికి ఓ ప్రశ్న వేశానన్నమాట. జగదంబే, ఒక మాసము కూడా అవ్వట్లేదే, కాశీ ప్రయాగరాజ్ అయినటువంటి తీర్థస్థలమును, వృందావనము, అయోధ్య అయినటువంటి పావన నగరములన్నిటికీ కూడా భ్రమణం చేయించావు కదమ్మా, మళ్ళీ ఇప్పుడే వెంటనే ఏంటి ఇంతట మహత్కరమైనటువంటి పుణ్యాన్ని సమకూర్చాలనుకుంటున్నావు అనేటువంటి ప్రశ్న మనసులో వచ్చిందనమాట. అదే సమయమున మహిషాసురుని యొక్క వధ అయిపోయి దాని తర్వాత అమ్మవారి యొక్క హస్తములో వధించబడినటువంటి అందరి అసురులు కూడా చైతన్య స్వరూపాన్ని ధరించి స్వర్గవాసం చేశారనేటువంటి ఘట్టాన్ని చదువుతున్నాను అనమాట. అలా ఇంతటి మహత్కరమైనటువంటి తిథులలో ప్రయాగరాజుని సందర్శించడం కానీ తీర్థస్నానము చేయడం అంటే సామాన్యులకి అసంభవం. ఇంతమంది వెళ్తున్నారు కదా అనుకుంటారేమో, చాలా విశేషమైనటువంటి వారు వాళ్ళందరూ కూడా. ఎవరైతే ప్రయాగరాజుకి ఇప్పుడు వెళ్ళి స్నానం ఆచరిస్తున్నారో చాలా పుణ్యవంతులు. పాపిష్ఠ శరీరం అసలు వెళ్ళలేను వెళ్ళలేదు. దేవతలతో కూడి మహానుభావులైనటువంటి ఋషులు, మునులు, యోగులు, సాధువులు వారి యొక్క పాదస్పర్శ జరిగినటువంటి రజమునందు స్నానం ఆచరించేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం అది. ఎంతటి పుణ్యమో! కావున నా ప్రశ్నకు భగవతి నా హృదయము ద్వారా ఉత్తరం ఇచ్చిందా అన్నట్లుగా ఇంతటి మహత్కరమైనటువంటి తీర్థరాజములో ఈ సమయమున మహాకుంభం అనేటువంటి సమయమున స్నానమాచరించాలి అంటే నా శరీరం కనీసంలో కనీసం కాశీ, ప్రయాగరాజు, అయోధ్య, మథుర, వృందావనం లాంటి అద్భుతమైనటువంటి యాత్ర చేసి క్షేత్ర సందర్శించినటువంటి పుణ్యము సమకూరితే కానీ ఈ తీర్థ స్నానం చేయలేదేమో అన్నట్లుగా మనసు యందు ఆ భగవతి ఉత్తరం ఇచ్చిందనమాట. భగవతికి ధన్యవాదములు చెప్పి కృతజ్ఞతలు తెలిపి నమస్కరించి నీ అనుగ్రహం ద్వారా వెళ్తానమ్మా అని చెప్పి రాముల వారిని కూడా దర్శనం చేసుకొని ఆ రామయ్యకు కూడా కాస్త నీళ్లు తెస్తానని మాట ఇచ్చి బయలుదేరి ప్రయాగరాజుని సందర్శించి అక్కడి నుంచి చిత్రకూట్ అనేటువంటి నగరానికి వెళ్ళామన్నమాట. రాముల వారు వనవాసములో డెబ్భై ఐదు శాతం గడిపినటువంటి అద్భుతమైనటువంటి నగరం. ప్రథమముగా దశరథ మహారాజు మరణించారు అన్నటువంటి విన్న వార్త ఏదైతే ఉంటుందో అది చిత్రకూట్లో అన్నమాట. భరతుడు వచ్చి తండ్రితో సమానమైనటువంటి నీ ఉండగా నేను ఇలా రాజ్య పరిపాలన చెయ్యాలు నాయనా అన్నా, నన్ను క్షమించు, నా తల్లి చేసినటువంటి అపరాధానికి నన్ను శిక్షించకు అని కలిసి ఏడ్చినటువంటి స్థలము చిత్రకూటు. అద్భుతమైనటువంటి చైతన్య పాదములు తీసుకొని వెళ్ళి అయోధ్యని పద్నాలుగు సంవత్సరముల వరకు కూడా శాసించినటువంటి స్థలము చిత్రకూటు. అద్భుతమైనటువంటి స్థలం అండి. ఆ చిత్రకూటుకు కూడా వెళ్ళామన్నమాట. అయితే ప్రయాగరాజు యొక్క ఒక ఘట్టం చెప్తాను వినండి. అమ్మవారి అనుగ్రహం అత్యంత అవసరం. ఎందుకు జగదంబ నామస్మరణ చేయండి, శ్రీమాత్రే నమః అనండి అనేటువంటి విషయం చెప్తారంటే, దేవీ భాగవతమును వినండి, దేవ్యారాధన చెయ్యండి. దేవ్యారాధన ఉన్నటువంటి ఒక చమత్కారమే వేరు. కేవలం పురాణములు ఇతిహాసములు చెప్పడం అయితే నా యొక్క వృత్తి, నేను చెప్తాను. దేవీ భాగవతం కాస్త ఆగిపోయింది, మళ్ళీ చెప్తాను. కానీ దేవ్యారాధన చేసినటువంటి వాడికి కేవలం ఏదో మార్కండేయ పురాణంలోనో లేదా ఆ సమయమునందు మాత్రమే అద్భుతాలు జరిగాయి అని అనుకుంటారేమో. దేవ్యారాధన చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఇహంలో కలియుగంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో కూడా అవుతున్నాయండి. కాకపోతే ఈ విషయాలు చెప్పరనమాట. ఉండని ఎందుకు ఊరికే గుప్తముగా పెట్టుకుంటారనమాట. కాకపోతే ఆలోచించండి, ప్రయాగరాజ్ అనేటువంటి ఇప్పుడున్నటువంటి సమయమున అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించుట అంత సామాన్యముగా లేదు. కానీ వివిఐపి పాస్ ఇచ్చారా అన్నట్లుగా, ఆ రోజు ఎవ్వరూ లేరేమో అన్నట్లుగా, మాకే కుంభం అయిపోయిందా అన్నట్లుగా భ్రమించామన్నమాట. హాయిగా sector twenty three twenty four వరకు కూడా మీరు వెనకాల వీడియోని చూసుంటే అర్థమవుతుందన్నమాట. నది దగ్గరికి వరకు కూడా కారు వెళ్ళడం జరిగిందనమాట. అద్భుతం అండి. జగదంబ అనుగ్రహం ఉంటే ఏది సంభవించదు. కావున జగదంబ జగదంబ అనండి, సరిపోతుంది. అలా చిత్రకూట్ తర్వాత మీరు కాశీ యొక్క క్షేత్రం సందర్శించినటువంటి వీడియో చూసుంటే చాలా మార్లు మహాకాల యొక్క నామస్మరణ అయ్యిందనమాట. అమ్మవారు కానీ మన మన అమ్మనే ఒకసారి నిన్నటి చేసినటువంటి పప్పు, టమాటా పప్పు చాలా బాగైందని అన్నంటే ఆ పప్పు వెంటనే రెండో రోజు చేసి పెడుతుందనమాట. అలా మహాకాలుడి దర్శనమైంది. మహాకాలుడి దర్శనమైనటువంటి విషయాన్ని వినిందో ఏమో అన్నట్లుగా రెండు నెలలు తిరగకుండానే ఉజ్జయిని మహాకాలుని దర్శనానికి పంపించిందనమాట. అక్కడి నుంచి ఉజ్జయిని వెళ్ళి ఉజ్జయినిలో క్షిప్రా నది స్నానమాచరించి మహాకాలుని దర్శించి అక్కడ హరసిద్ధిదేవి అనేటువంటి రూపంలో శక్తిపీఠం ఉందన్నమాట. మహాకాళేశ్వరు ఎంత అద్భుతమో, ఎంత చైతన్యమో చూస్తే ఆరాధన, మహాకాళ్యారాధన చేయడం అంత సులభము కాదు అని అంటారు. కానీ ఆ మహాకాళీ స్వరూపానికి కూడా జగదంబా స్వరూపము కూడా మహాకాళ్యారాధన చేసినటువంటి వారికి ఎలా కనిపిస్తుందో అలా అద్భుతముగా కనిపించేటట్టుగా అలంకారం చేసి ఉంచారు. హరసిద్ధిదేవి దర్శనమించుకొని చేసుకొని అక్కడి నుంచి ఓంకారేశ్వర పట్టణమైనటువంటి జ్యోతిర్లింగములలో ఒకటైనటువంటి మమలేశ్వరం అంటారు కదా, అమరేశ్వరం అన్నమాట. అది సంధి కూడడం వల్ల మమలేశ్వరం అనేటువంటి విషయం శబ్దం అంటారు. ఆ మమలేశ్వర దర్శనం అయింది. అక్కడ కూడా అద్భుతముగా శివలింగాన్ని దర్శించి బ్రాహ్మణుల ద్వారా పూజ చేయించుకొని అక్కడి నుంచి వస్తూ వస్తూ షేగావ్ అనేటువంటి ఊరన్నమాట, దత్తుని క్షేత్రం. అక్కడికి కూడా వెళ్ళి మహారాజైనటువంటి గజానన మహారాజు యొక్క దర్శనం ఆచరించుకొని వస్తూ వస్తూ పరలీ వైద్యనాథ్ ఇంకో జ్యోతిర్లింగం, ఈసారి మూడు జ్యోతిర్లింగాలు దర్శనమయ్యాయి అన్నమాట. పరలీ వైద్యనాథమునందు కూడా శ్రద్ధగా దర్శనం ఆచరించుకొని ఇంటికి వచ్చి జగదంబకు రామయ్యకి కృతజ్ఞతలు తెలిపి, తండ్రి మీ అనుగ్రహము ద్వారా అత్యంత విశిష్టాతి విశిష్టమైనటువంటి యాత్ర సమకూడింది. మీ అనుగ్రహం నాపై ఎప్పుడూ ఇలానే ఉండని అని చెప్పి రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి సత్యదేవుణ్ణి కొలిచి జగదంబను కొలిచి జగదంబానుగ్రహముతో సత్యనారాయణ స్వామి రామచంద్రుని అనుగ్రహముతో ఇలా అద్భుతమైనటువంటి యాత్ర సమకూరింది. ఈ యాత్ర చూసినటువంటి వారందరూ కూడా ఒక్కసారి జగదంబాయై నమః అనేటువంటి నామస్మరణ చేయండి, శ్రీమాత్రే నమః అనేటువంటి నామస్మరణ చేయండి. ఆ భగవతి అనుగ్రహంతో సర్వతీర్థములు మన దగ్గరికే వస్తాయి. శ్రీమాత్రే.